ఇల్లు లేని పేదల కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలుపరుస్తున్న ఇందిరమ్మ ఇంటి పథకం పేదల స్వంత ఇంటి కలను నెరవేరుస్తోంది. ఇన్నాళ్లు పూరిగుడిసెల్లో అవస్థలు పడ్డ పేదలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని అందిస్తోంది. వనపర్తి జిల్లాలో ఈ పథకం తీరుపై జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి ఈ పథకం నిర్మాణం సజావుగా సాగేందుకు తోడ్పాటునందిస్తున్నారు. మధ్యలో ఇంటి నిర్మాణం ఆపకుండా చర్యలు తీసుకుంటున్నారు. లబ్ధిదారులకు విడతల వారీగా బిల్లులు అందించేందుకు ఆయన సహకరిస్తున్నారు. ఈ పథకం ద్వారా ఇల్లు లేని పేదలు స్వంత గూడు కట్టుకుంటున్నారు. భారత తొలి మహిళా ప్రధాని అయిన శ్రీమతి ఇందిరాగాంధీ పేరుతో ఈ పథకాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఎక్కడా ఎలాంటి అవకతవకలకు ఆస్కారం లేకుండా క్షేత్రస్థాయిలో అధికారులు పరిశీలన జరిపి నూతన సాంకేతిక పరిజ్ఞానంతో లబ్ధిదారులను ఎంపిక చేస్తున్నారు. గత ప్రభుత్వంలో 10 ఏళ్ల కాలంలో ఇల్లు మంజూరు కాక పేదలు అవస్థలు పడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. 5 లక్షల రూపాయలను లబ్ధిదారులకు అందజేస్తూ ఇళ్ల నిర్మాణం పూర్తి చేసేందుకు వారికి ఇసుక, ఇతర సామాగ్రిని అందిస్తోంది. గత ప్రభుత్వం హయాంలో పేదలకు డబుల్ బెడ్రూమ్ పథకం పేర ప్రచారం చేసినప్పటికీ ప్రయోజనం అందలేదు. ఇళ్లు నిర్మించి అందించటంలో గత ప్రభుత్వం విఫలమైందని పేదలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక స్వంత ఇంటిపై ఆశలు పెట్టుకున్నామని, అది ప్రస్తుతం అమలు జరుగుతోందని పేదలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి సీరియస్గా తీసుకోవడంతో రాష్ట్రంలోని అన్ని గ్రామాల్లో ఈ పథకం అమలు పరుగులు పెడుతోంది. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇళ్లను ప్రభుత్వం కేటాయించింది. ఇప్పటికే ఈ పథకం కింద లబ్ధిదారులు గృహప్రవేశాలు చేయగా మిగిలిన వారు ఇంటి నిర్మాణం కోసం చురుగ్గా పనులు కొనసాగిస్తున్నారు. వనపర్తి జిల్లా చందాపూర్లో ఇందిరమ్మ ఇంటి గృహప్రవేశానికి మంజుల అనే మహిళ అందరికీ ఆహ్వానం పంపింది. ఇంటికి వచ్చిన బంధువులకు, స్నేహితులకు తాను కట్టుకున్న ఇంటిని చూపిస్తూ ఆమె మురిసిపోయింది.
నా కొడుకుకి ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లగాడు. నా కొడుకుకి ఇల్లు వచ్చింది. మాకు ఇల్లు లేకపోయినా రేకుల ఇల్లు పడిపోతే మేము రేకులు వేసుకున్నాం. ఇబ్బంది చాలా అయింది. ఇబ్బంది చాలా అయ్యి ఇంకా మాకు ఇల్లు వచ్చింది, ఇందిరమ్మ ఇల్లు. ఆ ఇల్లు వలన మేము ఇల్లు కట్టుకున్నాం. ఇంట్లో పోయినాం, ఇవాళ వ్రతం చేసినాం, పూజలు చేసుకున్నాం, చుట్టాలు పిలుచుకున్నాం, మంచిగా తీపితోన స్వీటుతోన భోజనం పెట్టినాం.
నా పేరు మంజుల, మా ఆయన పేరు రామచంద్ర. మా గతంలో ఇల్లు లేకుండే, నాకు ముగ్గురు పిల్లలు, మా ఇల్లు కారుతుండే. మాకు రేవంత్ రెడ్డి వచ్చినాక ఇల్లు వచ్చింది. ఇల్లు వస్తే మేము కట్టుకున్నాం. మాకంతా బాగుంది. ఈరోజు ఇంట్లోకి పోయినాం. మాకు ఇల్లు ఇచ్చినందుకు మేఘారెడ్డికి ధన్యవాదాలు.